Hi friends, me sr tailors. ఈరోజు మన topic pant cutting, gents pant cutting. ముప్పై ఆరున్నర నడుము. అయితే నేను కట్ చేసే ముందు మొత్తం మెజర్మెంట్ మొత్తం వివరంగా మీకు చెప్తాను. అలాగే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది. నేను ఏ వీడియో పెట్టినా సరే మీరే ముందుకు చూడొచ్చు. అసలు కిస్తా సీటు అసలు ఏ విధంగా పెట్టాలి, అసలు ప్యాంటు మెజర్మెంట్లు అనేది ఏ విధంగా పెట్టాలి అనేది మొత్తం వీడియోలో మంచి లెక్కలతో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీడియో చూసి ఒక్క లైక్ ఉండి మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫాస్ట్గా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనా? ఇప్పుడు ఈ రెండు ప్యాంట్లు అనమాట. ఇవి ఒకసారి వేసి కట్ చేస్తున్నాను నేను. ఏ విధంగా కట్ చేయాలనేది మొత్తం వివరంగా చెప్తాను మీకు నేను. రైట్ మార్కింగ్. ఇప్పుడు మెజర్మెంట్ వచ్చి ముప్పై ఆరున్నర నడుము, ఇరవై అంగుళాలు మోకాలు, ముప్పై తొమ్మిది బారు, ఇరవై ఏడు అంగుళాలు లూజ్ టై లూజు మన అంటే మొత్తం ఇక ఇరవై ఏడు అంగుళాలు, ఇక ఇరవై అంగుళాలు మోకాలు లూజు, పదహారు అంగుళాలు బాటం లూజు వదులు, ఇరవై ఐదు కిస్తా, నలభై ఒకటి సీటు. ఇది మెజర్మెంటు. ఇవి మొత్తం వివరంగా నేను ఏ విధంగా కట్ చేయాలనేది ఈజీగా మీకు అర్థమయ్యేటట్టు అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఇప్పుడు కటింగ్లు అంటే మార్కింగ్లకు వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం పైన బ్యాండేజ్ కోసం ఆ అంగుళం పైకి తీసేసాం. ముప్పై తొమ్మిది అంగుళాలు బారు, ముప్పై తొమ్మిది పాదుకు రెండు అంగుళాలు మనం ఫోల్డ్ చేసుకుంటాం. దీనికోసం పట్టి కోసం పాదుకు రెండు అంగుళాలు పెట్టాను. ఇప్పుడు కిస్తా వచ్చి ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు అంటే ఇరవై ఐదు అంటే ఎనిమిది పావు పెడుతున్నాను. ఎనిమిది పావు పెడుతున్నాను. మనం అయితే సీట్ లెక్క అయితే వెళ్ళాం, మనం అయితే కిస్తా లెక్క అయితే తీసుకుంటాం. మనం కిస్తా లెక్క తీసుకుంటే ఏమైందంటే ఒకళ్ళు పొట్ట మీద తొడుగుతారు, ఒకళ్ళు పొట్ట కింద తొడుగుతారు. మన సీట్ లెక్క వెళ్తే ఏమైందంటే ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. దాని గురించి అయితే నేను కిస్తా కొలత అయితే తీసుకుంటాను. దాన్ని బట్టి కిస్తా లెక్క బట్టి నేను వెళ్తాను. ఓకేనా? సీటు కొలత లెక్క అయితే వెళ్తే ఏమైందంటే ఒకళ్ళు పైకి కిందకి తొడిగే అవకాశం ఉంటుంది. పొట్ట ఉన్న వాళ్ళకి కింద తొడుగుతారు, పొట్ట లేని వాళ్ళు కొద్దిగా పైకి తొడుగుతారు. దాని గురించి కరెక్ట్గా అయితే మెజర్మెంట్ రాదు. దాని గురించి అయితే సీటు కిస్తా మెజర్మెంట్ తీసుకొని కరెక్ట్గా పెట్టుకుంటాను నేను. ఓకేనా? ఎనిమిది పావు పెట్టాను ఇరవై ఐదు అంగుళాలకి. ఇప్పుడు ఇరవై అంగుళాలు మోకాలు, ఇరవై అంటే ఇక్కడ అంగుళం మనం కింద దింపేసాం. పంతొమ్మిది అంగుళాలు పెట్టాను ఇక్కడ, పంతొమ్మిది. ఇక్కడ ఫలై కోసం మనం అంగుళన్నర పెడుతున్నాను ఇక్కడ నుంచి, ఇంచున్నర ఇంచున్నర పెట్టేసిన తర్వాత ఇప్పుడు ముప్పై ఆరున్నర నడుము, ముప్పై ఆరున్నర అంటే నాలుగో భాగం తొమ్మిది పాయింట్ తొమ్మిది పాయింట్ మనం అక్కడ ఖర్చు కూడా ఇక్కడ కూడా పెట్టేసుకోవాలి. ఖర్చు తొమ్మిది పాయింట్ పెట్టుకోసుకుని ఖర్చు పెట్టుకొని తొమ్మిది పాయింట్ అసలు ఖర్చు పెట్టిన తర్వాత మనం ఫిల్డ్ ఉన్న ప్యాంట్ అనమాట. ఇది ఫిల్డ్ కోసం రెండు అంగుళాలు పెడుతున్నాను. ఫిల్డ్ కోసం రెండు అంగుళాలు పెట్టాను.
రెండు అంగుళాలు పెడితే ఎంత వచ్చింది చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడికి పదమూడున్నర వచ్చింది. పదమూడున్నర స్ట్రైట్గా ఇక్కడ తీసుకొచ్చి పెట్టేసిండి. అంటే ఇరవై ఏడు అంగుళాలు మనం అనుకున్నాం కదా పై లూజు, ఇరవై ఏడు అంగుళాలు వచ్చేసింది కరెక్ట్గా. పదమూడున్నర పదమూడున్నర ఇరవై ఏడు అంగుళాలు. ఇది ఇప్పుడు పదమూడున్నర పెట్టిన తర్వాత మనం ఇక్కడ సెంటర్ మార్క్ చేసుకోండి. పాదుక్క ఏడు సెంటర్, ఇక్కడ కూడా పాదుక్క ఏడు సెంటర్ మార్క్ చేసుకోండి. ముందుగా మొత్తం పాదుక్క ఏడు అంగుళాలు మొత్తం ఇటు బారు పెట్టేసుకోండి ఇక్కడ కరెక్ట్గా, అంటే సెంటర్ వచ్చేసింది. ఇప్పుడు ఇరవై అంగుళాలు మనకి మోకాలు లూజు, అంటే ఇక్కడ సెంటర్ కాడ నుంచి లెక్కేసుకోండి. ఇక ఐదు అంగుళాలు మనం సెంటర్ కాడ నుంచి ఐదు అంగుళాలు ఇటు పెట్టాం, ఐదు ఐదు పది అంగుళాలు ఇరవై అంటే అప్పుడు మనకు సెంటర్ కరెక్ట్గా వచ్చేసింది. ఇక ఇక్కడ పదహారు అంగుళాలు బాటం లూజు, ఇక్కడ సెంటర్ కాడ నుంచి నాలుగు అంగుళాలు, నాలుగు నాలుగు ఎనిమిది అంగుళాలు. ఇప్పుడు మనం స్ట్రైట్గా స్కేల్ పెట్టి మనం ఇలా కరెక్ట్గా పెట్టి గీసేస్తే ఏమైందంటే కొంచెం పావించి అటు ఇటు రావచ్చు. దాని గురించి స్ట్రైట్గా అయితే ఇవ్వకండి, స్కేల్తో ఇవ్వకండి. మూలమట్టం స్కేల్ ఒకటి తీసుకోండి, మూలమట్టం స్కేల్తోనే మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఏమైందంటే ఒక పాయింట్ కూడా మనకు అటు ఇటు తిరగకుండా కరెక్ట్గా వచ్చేసింది. కోసం ఏడు అంగుళాలు పెట్టుకోండి. ఇక్కడ రెండు అంగుళాలు అట్టాక మనం ఫీల్డ్ కోసం పెట్టాం కాబట్టి సరిపోతుంది ఇది. ఇప్పుడు ఫీల్డ్ కోసం రెండున్నర అంటే సెంటర్ కాడ నుంచి రెండున్నర పెట్టుకోండి. ఇక్కడ ఫీల్డ్ ఇక్కడ ఫీల్డ్ రావాలి. ఎప్పుడైనా సరే మనం సెంటర్లో రెండు ఫీల్డ్లు పెట్టుకున్నప్పుడు సెంటర్ ఫీల్డ్ పెద్దది పెట్టుకోండి, ఈ సైడ్ ఫీల్డ్ చిన్నది పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక ముప్పై అంగుళం మూడు పావులు మూడు పావులు క్రాస్ ఇచ్చుకోండి ఇక్కడ సెంటర్ కాడ నుంచి. చూసారా, ఇక్కడ క్రాస్ ఇచ్చాను. మనకు అంటే మ్యాక్సిమం పొట్ట ఉన్న వాళ్ళకి అంటే లైట్గానే పొట్ట ఉంటుంది. ముప్పై ఆరు అంగుళాలు అంటే ముప్పై అంగుళం ఇచ్చాను. అదే తక్కువ అసలు పొట్ట లేని వాళ్ళకైతే మ్యాక్సిమం ఆరు అంగుళాన కంపల్సరీగా క్రాస్ ఇవ్వాల్సిందే. డౌన్ ఇచ్చేసుకోండి అట్టగా. నడుము వచ్చి ముప్పై ఆరు అంగుళాలు, ముప్పై ఆరున్నర.
మోకాలు వచ్చి ఇరవై, బారు ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది అంగుళాలు, పదహారు బాటం లూజు. ఓకేనా? మీకైతే మొత్తం అంత అర్థమైంది అనుకున్నాను. కట్ చేద్దాం. ఏం చేస్తారంటే ఇప్పుడు మనం ఇక్కడ చివరి కాడ నుంచి ఎంత ఉందో సెంటర్ పాయింట్ కలుసుకోండి. పదకొండు పావు ఉంది ఇక్కడ, సెంటర్ పాయింట్ పదకొండు పావు ఉంది. ఇక్కడ కూడా సెంటర్ పాయింట్ పదకొండు పావు రావాలి. చూసారా, కరెక్ట్గా పదకొండు పావు వచ్చేసింది. లేదు కొంచెం అటు ఇటు తిరిగిందంటే, కొంచెం అటు ఇటు అంటే మన కాలు అంటే మనకి కాలు వచ్చి సైడ్ తిరిగే అవకాశం ఉంటుంది. మనం ఏం చేస్తామంటే ఇక్కడ పెట్టినప్పుడు కరెక్ట్గా ఇక్కడ ఇక్కడ కరెక్ట్గా వస్తుంది లేదో ఒకసారి చూసుకోండి. ఇప్పుడు ఏం చేస్తామంటే మనం ఇక్కడ ముప్పై అంగుళం క్రాస్ కట్ చేసాం కదా, ఇక్కడ ముప్పై అంగుళం దగ్గర మార్క్ చేశాను. ఇప్పుడు అసలు ఇది ఎంత పెట్టాలి, రైజింగ్ అనేది ఎంత పెట్టాలి సీటుకి అనేది నలభై ఒకటి సీటు, నలభై ఒకటి అంటే నలభై అంగుళాలు అంటే నలభై అంగుళాలు పదహారు డివైడ్ చేసుకోండి, రెండున్నర వచ్చింది. ఇప్పుడు సీటుకి రెండున్నర ఒక పాయింట్, రెండున్నర ఒక పాయింట్ పెడతాను. పదహారవ భాగం వేసుకోండి, అంటే పదహారు డివైడ్ చేసుకుంటే నలభై ఒకటి రెండు పాయింట్ వస్తుంది. ఎప్పుడైనా సరే రెండు అంగుళాలు డౌన్కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఇక్కడ నుంచి మనం ఈ మెజర్మెంట్ అనేది చూడాలి. తైలూజు మనం ఇక్కడ ఖర్చు చేసి ఖర్చు కూడా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి తొమ్మిది పాయింట్ కదా, నాలుగో భాగం తొమ్మిది పాయింట్ ముప్పై ఆరు అంగుళాలకి తొమ్మిది పాయింట్ ముప్పై ఆరున్నర తొమ్మిది పాయింట్ పెట్టాను. ముప్పై అంగుళం డాట్స్ కోసం రెండు అంగుళాలు ఖర్చు, బ్యాక్ ఖర్చు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు మనం ముప్పై అంగుళం ఇక్కడ పెట్టుకున్నది తీసేసి ఇక్కడ నుంచి సెంటర్ చేసుకోండి. తొమ్మిదిన్నర ఉంది, తొమ్మిదిన్నర అంటే పాదుక్కు ఐదు అంగుళాలు, సెంటర్ పాయింట్ పాదుక్కు ఐదు అంగుళాలు అంటే పాయింట్ కోసం అనమాట. ఇక్కడ నుంచి పెట్టుకోండి మూడున్నర పాయింట్ కోసం.
ఐదు అంగుళాలు పాకెట్ ఎలడుపు, సెంటర్ కాడ నుంచి రెండున్నర రెండున్నర ఐదు అంగుళాలు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ మూడున్నర పెట్టాం మనం, క్రాస్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇక్కడ కూడా మూడున్నర పెట్టుకోండి కరెక్ట్గా. మూడున్నర మూడున్నర. ఇప్పుడు ఏమైందంటే క్రాస్గా కరెక్ట్గా వచ్చేది మన పాకెట్ అనమాట. అలా పెట్టుకోండి, ఓకేనా? మీకు అది అర్థమైంది అనుకున్నాను. ఇప్పుడు సీటు నలభై ఒకటి అంగుళాలు సీటు. నలభై ఒకటి అంటే నాలుగో భాగం పది పావు. నాలుగో పావు పది పావు అంటే మనం ఈ లెక్క తీసేసండి, ఎందుకంటే ఫిల్డ్లో ఉన్న ప్యాంట్ కాబట్టి మనం అసలు ఈ లెక్క కొలం ఇవన్నీ మీకు ఎంత అవసరం లేదు. కరెక్ట్గా ముద్దు లెక్క మీకు చెప్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకోండి. నలభై ఒకటి అంటే పది పావు నాలుగో భాగం. పది పావులో ఖర్చుల కోసం అంగుళం తీసేయండి, తొమ్మిది పావు. తొమ్మిది పావు తీసుకెళ్ళి అటు పెట్టండి. నలభై ఒకటి అంటే సగం ఇరవై నర్ర. ఇక్కడ కూడా ఖర్చు తీసేసి ఇరవైన్నరకి ఇటు పెట్టేసుకోండి. ఇరవైన్నర ఇక్కడ పెట్టి తొమ్మిది పావు ఇక్కడ, అంటే నా అంగుళం ఖర్చు తీసాం, పది పావు ఉండాల్సిందే, అంగుళం ఖర్చు తీసి తొమ్మిది పావు పెట్టేసుకోండి. కరెక్ట్గా మీకు అసలు అటు ఇటు కొలుచుకోకుండా కరెక్ట్గా మెజర్మెంట్ అనేది సీటు కరెక్ట్గా వచ్చేసింది ఇక్కడ. ఇప్పుడు ఇరవై ఏడు అంగుళాలు తైలూజు. ఇరవై ఏడు అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చులు తీసేయండి. ఖర్చులు తీసేది ఎంత వచ్చింది చూడండి. ఇక్కడ పాయింట్ పావు దుక్కు పన్నెండు అంగుళాలు వచ్చింది. పావు దుక్కు పన్నెండు అంగుళాలు తీసుకెళ్ళి ఇలా పెట్టేసుకోండి. ఖర్చులు తీసి ఇరవై ఏడు అంగుళాలు, పావు దుక్కు పన్నెండు, ఖర్చులు మొత్తం దాంట్లో వచ్చేస్తాయి ఇక్కడ. అంటే మనం ఇక్కడ ఖర్చు ఇక్కడ ఖర్చు తీసాం, తీసి పెట్టామన్నమాట. అలా పెట్టేసుకుంటే కరెక్ట్గా మీకు సరిపడా ఉంటుంది. ఇక ఇక్కడ ఏం చేస్తారంటే పావు దుక్కు రెండు అంగుళాలు పెట్టేసుకోండి. ఇక్కడ అంగుళన్నర కింద. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇరవై ఐదు అంగుళాలకి ఇస్తా వస్తుందా వస్తుందా లేదా చూద్దాం. ఇప్పుడు చూడండి, అంగుళం మనం బ్యాండేజ్ కోసం పైకి పట్టి కోసం నడుము పట్టి కోసం తీసేస్తాం కాబట్టి అంగుళం తీసేయండి. తీసి చూడండి, ఇలా కూడా ఉండి కరెక్ట్గా ఖర్చు తీసుకోండి. ఎంత వచ్చింది? తొమ్మిదిన్నర వచ్చింది. తొమ్మిదిన్నర తీసుకెళ్ళి పదిన్నర దగ్గర పెట్టండి. ఇట్టగా పదిన్నర పెట్టేసి ఇలా కూడా ఉండి చూసారు కదా, ఇరవై ఐదు అంగుళాలు ఇక్కడికి వచ్చింది కరెక్ట్గా. మన ఖర్చు కూడా ఉంది. మనకి ఇరవై ఐదు అంగుళాలు కరెక్ట్గా వచ్చేసింది, సరిపోయింది కరెక్ట్గా, అసలు ఏమాత్రం తేడా లేకుండా కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా, మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నాను. కరెక్ట్గా అయితే మీకు మెజర్మెంట్ పర్ఫెక్ట్గా వచ్చేసింది. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఉండి మర్చిపోకుండా, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది, లేదంటే రాదు. ఆల్ అని ప్రెస్ చేయండి. సరేనా, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు కట్ చేద్దాం. మొత్తం వివరంగా నేను చెప్పాను అనుకున్నాను.
Pant cutting అయిపోయింది, చూసారు కదా. నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.